హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, 4 రోజులు స్కూళ్లకు సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు ఈ సెలవులు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ప్రతి నెల ఏదో ఒక విధంగా సెలవులు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు న్యూ అకాడమిక్ ఇయర్ ప్రారంభం కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే మొదటి రోజు పాఠశాల విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. మార్చి నెలలో వరుసగా 4 రోజుల పాటు పాఠశాలలు, కాలేజీలు, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవులైతే రానున్నాయి. ఇక పూర్తి వివరాలైతే తెలుసుకుందాము. ఇక తెలంగాణలో ఇంటర్ పరీక్షలు మార్చి 5వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత వెంటనే 10వ తరగతి, డిగ్రీ పరీక్షలు ప్రారంభమవుతాయి. పాత అకాడమిక్ ఇయర్ పూర్తవుతుంది. అయితే మార్చిలో వరుసగా 4 రోజులు పాఠశాలలకు, కాలేజీలకు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సెలవులైతే వస్తున్నాయి. మార్చి నెలలో హోలీ పండుగ వస్తుంది. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. ఈ నేపథ్యంలో హోలీ నుంచి వరుసగా 4 రోజులు సెలవులైతే వస్తున్నాయి. ఇక ఈ సమయంలో పాఠశాలలకే కాదు, కాలేజీలు, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేయవు. ఈ నెలలో బ్యాంకులు కూడా కేవలం 14 రోజులు మాత్రమే పనిచేస్తాయి. ముఖ్యంగా యూపీలో హోలీకా దహనం వైభవంగా జరుపుకుంటారు. ఇక ఆ రాష్ట్రం క్యాలెండర్ ప్రకారం హోలీకా దహనం మార్చి 13వ తారీఖున నిర్వహిస్తారు. ఆ రోజు ప్రభుత్వం సెలవుగా ప్రకటించారు. హోలీ పండుగ శుక్రవారం వస్తుంది. శనివారం కొన్ని పాఠశాలలకు సెలవు అయితే ఉంటుంది. ఇక మార్చి 15వ తారీఖున ఆదివారం, ఆ రోజు కూడా సెలవు. ఇలా 4 రోజులు మాత్రం సెలవులు వస్తున్నాయి. ఇక హోలీ రోజు బ్యాంకులు బంద్ ఉంటాయి. మార్చి 17వ తేదీన సోమవారం బ్యాంకులు తెరుచుకుంటాయి. ఈ సెలవులు పూర్తయిన 12 రోజులకే వరుసగా 3 రోజుల పాటు సెలవులైతే వస్తున్నాయి. మార్చి 29వ తారీఖున శనివారం, మార్చి 30వ తారీఖున ఆదివారం, మార్చి చివరి తేదీన 31వ తారీఖున ఈద్ ఉల్ ఫితర్ సోమవారం నిర్వహిస్తారు. ఆ రోజు ప్రభుత్వ సెలవు అయితే ఉంది. ఈ విధంగా అయితే మార్చి నెలలో 4 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి.